హోల్సేల్ ధరలకే రీటైల్ అమ్మకం. Buy gold at wholesale price. Shanti Jewellery, Nellore.
Nalini గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, పరిగెత్తితే కానీ అందనటువంటి గెలుపు కోసం కొంతమంది పడుకొని కలలు కంటూ ఉంటారు. ఆ ధోరణి నుంచి బయటపడాలంటే ఏం చేయాలి?
మంచి ప్రశ్న అండి. చాలా మనకి పాతకాలం సామెత ఒకటి ఉంది, పరిగెత్తి పాలు తాగే కంటే నిలబడి నీళ్లు తాగటం మంచిది అని.
అవును,
కరెక్టే, ఇది ఒకప్పుడు ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఏ ఊర్లో ఆ ఊరు వాళ్ళు అక్కడ వృత్తివి కానీ అక్కడ సంబంధించిన పనులు చేసుకుంటూ చక్కగా కుటుంబాన్ని, ఊరిని అన్నిటినీ బాగా చూసుకుంటూ అక్కడ వరకు ఉన్న జీవితాలకి ఇది సరిపోయేది. ఇక్కడ ఉన్న ఊరు ఉన్న వాళ్ళని వదిలేసి ఎక్కడికో వెళ్ళి ఏం కష్టపడతావు, ఇక్కడ ఉన్న దాంట్లో సంతృప్తి చెందాను. కానీ ఇప్పుడు మనకి గ్లోబల్ విలేజ్ అయిపోయిన సందర్భము, ఏది మంచి అవకాశం కావాలన్నా ఉన్న వాటి నుంచి వదులుకొని ఇంకొంచెం దూరానికి, ఇంకొంచెం బెటర్ దానికి, ఇంకొంచెం మెరుగైన అవకాశాల కోసం మనం ఖచ్చితంగా కష్టపడి పనిచేయాల్సుకున్న సందర్భంలో ఇప్పుడు ఆ సామెత పనికిరాదు. సో మీరన్నట్టు పరిగెత్తితే కానీ కష్టపడనివి. నేను ఎప్పుడో ఒకసారి ఒక లైన్ రాసుకున్నాను, ఏ పాలు దొరుకుతాయని అనుకుంటే పరిగెత్తలేవా అని. పాలే దొరకగలుగుతాయని తెలిసినప్పుడు పరిగెత్తలేవా కనీసం?
పరిగెత్తి. అవును
ఆ మాత్రమైనా కష్టపడలేకపోతే నీకు దక్కించుకునే హక్కు లేదు, లేదంటే నీ అంతటి నీకు దక్కింది అంటే దానికి నువ్వు విలువ కట్టలేవు. నిజంగానే పరిగెత్తాలి అంటే ఇక్కడ ఉద్దేశము నిజంగా దృష్టి లేకుండా ఎలా పడితే అలాగా కేవలం శారీరక బలాన్ని ఉపయోగించుకొని వెళ్ళిపోవటం కాదు. పరిగెత్తడం అంటే ఇక్కడ అసలు నువ్వు ముందు ఉన్న పొజిషన్ నుంచి లే ఫస్ట్. కంఫర్ట్ జోన్లో ఉండిపోవటం కంటే సెల్ఫ్ డిస్ట్రక్టివ్ మోడ్ ఇంకోటి లేదు.
అవును
యాక్చువల్గా మనకి ఇది చాలా కంఫర్ట్, చాలా కంఫర్ట్. అది ఉద్యోగస్తులకు కానివ్వండి, ఏ పని చేయని వాళ్ళకైనా కానివ్వండి, ఏదే పని చేస్తూ అదే పనిలో ఉండిపోతున్న వాళ్ళైనా సరే, అదే పని అదే విధంగా ఎన్ని నాళ్ళైనా అలాగే చేస్తానని అనుకుంటే కంఫర్ట్కి అలవాటు పడిపోతారు. ఇక వాళ్ళల్లో అభివృద్ధి అనేది ఉండదు. సో కంఫర్ట్ జోన్లో నుంచి అసలు నువ్వు లేవాలి, బయటికి లేవాలి.
ఓకే.
లేచి నీ శక్తులన్నీ కూడగట్టుకొని నువ్వు కాస్త 4 అడుగులు వేయిస్తే ఆ అడుగులు నీకు కరెక్ట్గా పడుతున్నాయని తెలిస్తే అప్పుడు మెల్లగా వేగం పెంచుతావు, దాన్నే పరిగెత్తడం అని అంటారు. మీరన్నట్టు పడుకొని కలలు కనే వాళ్ళు నిజంగానే చాలామంది ఉన్నారండి. ఇప్పుడు పైగా మనకి పొద్దున్న లేస్తే గంటలో 5,000 సంపాదిస్తాను, సినిమాలు కూడా ఉన్నాయి కదండి, గంటలో 1,00,000 రూపాయలు ఇవ్వు 20 లక్షలు చేసిస్తానని.
అవును <laughs>
వాళ్ళంటే సినిమా 2.5 గంటలు అవగొట్టుకోవాలి కాబట్టి ఎంత పెద్ద ఉపద్రవాలు వచ్చినా అన్నీ 2.5 గంటల్లో 2.25 గంటలో మీకు శుభం కార్డు వేసేస్తారు.
అవును
కానీ లైఫ్ అలా కాదు కదా. ఒకసారి ఒకటి తేడా కొట్టింది అంటే పుంజుకోవటానికి మళ్ళీ మనకి 5-10 ఏళ్ళు ఈజీగా పడుతుంది.
అవును
సినిమా అంత షార్ట్ కాదు మన లైఫ్. సో మనం ఖచ్చితంగా పడుకుంటే అవసరం వచ్చినప్పుడు చూద్దాంలే, ఎంతసేపులే నాకింత తెలివితేటలోనే నేను అనుకుంటే చేసేస్తాను, ఇప్పుడు అనుకోవట్లేదు కానీ అని కొంతమంది డైలాగ్ కొడుతూ ఉంటారు. ఎందుకు అనుకోవట్లేదు అసలు, నువ్వు ఎందుకు అనుకోవట్లేదు, ఇంకా ఎంత టైం ఉందని నువ్వు ఫీల్ అవుతున్నావు అని కొంతమందిని అడగాలనిపిస్తుంది. ఎస్, ఏమి చేయాలని అనుకుంటున్నారో దానివైపు ఖచ్చితంగా పరుగులు పెట్టాలి. ఈ పరుగుల ఉద్దేశం పక్కన వాళ్ళని తోసేసి పరిగెత్తమని కాదు. పరిగెత్తి పాలు తాగమంటా అంటే నీ పాల కోసం నువ్వు పరిగెత్తు, దాని ఉద్దేశం పక్కన వాళ్ళందరినీ తోసేసేయమని కూడా చెప్పడం లేదు. సో ఇది మంచిగే చెప్తున్నాం, మన మంచిగే చెప్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఉన్న కంఫర్ట్ జోన్ నుంచి లేవాలి, మన శక్తి అంతా కూడగట్టుకోవాలి, ఎటువైపు పరిగెత్తాలి అనేది ఒక గమ్యం, ఒక లక్ష్యం ఉండాలి. లేకపోతే ఎటు పడితే అటు పరిగెత్తే పిచ్చివాళ్ళు అనుకుంటారు.
అవును.
సో ఒక లక్ష్యం ఎటువైపుగా పరిగెత్తాలి, the same time ఎంతసేపట్లో ఆ గమ్యాన్ని మనం చేరుకోవాలి, ఈ దృష్టి పెట్టుకొని మన వేగం పుంజుకుంటే ఖచ్చితంగా మనం అనుకున్న లక్ష్యానికి చాలా తొందరగా చేరగలుగుతాం. మనము చిన్నప్పటి నుంచి ఒక కథ వింటూ ఉన్నాం, ఇది తాబేలును మన కుందేలు కథ వింటున్నాం. ఆ కథ మనం విని విని ఏంటంటే కొంచెం చెడిపోయాం. ఏంటంటే నేను తాబేలులాగానే వెళ్తాను, ఎక్కడో కుందేలు బద్దకించి పడుకోకపోతుందా, నా విజయం నాకు రాకపోతుందా అని. ఈ రోజుల్లో అలా పడుకునే కుందేళ్ళు ఎవరు లేరండి. సో పడుకున్నా కూడా ప్రపంచం వాళ్ళని పడుకోనివ్వదు.
అవును.
సో మనం 10 మందితో కలిసి ఒక దాని గురించి పోటీ పడుతున్నప్పుడు అవతల వాళ్ళు ఎక్కువ తప్పులు చేస్తే దానివల్ల నేను గెలవాలనుకోవటం అనేది సరైన దృక్పథం కాదు. తాబేలులాగా ఉండాల్సిన అవసరం లేదు, నువ్వు కూడా ఇంకో కుందేలు అవ్వచ్చు, పరిగెత్తచ్చు. లేదు నువ్వు తాబేలువే అయితే నీతోటి తాబేళ్ళ కంటే ఎక్కువ తొందరగా పరిగెత్తు, నువ్వు కుందేలు అయితే నీతోటి కుందేళ్ళ కంటే తొందరగా పరిగెత్తే ప్రయత్నం చెయ్యి.
ఓకే.
పరిగెత్తడం అంటే ఇక్కడ మళ్ళీ చెప్తాను, హడావిడిగా కాదు, ఒక లక్ష్యం పట్ల బద్దకించకుండా, మధ్యలో బద్దకించకుండా. అంతే తప్ప మన చుట్టూ వాళ్ళు వీలైన ఎక్కువ తప్పులు చేస్తే అప్పుడు ఆటోమేటిక్గా మనము గెలుస్తాం కదా అని అనుకునే దృక్పథం కూడా కరెక్ట్ కాదు. సో మన కథలన్నింటినీ కూడా మళ్ళీ మనం ఇంకొక దృక్పథంతో, కొత్త దృక్పథంతో కొత్తగా రీఫ్రేమ్ చేసుకొని మనకి మనం ఆలోచించుకోవాలి ఎప్పటికప్పుడు కూడాను. సో ఈ పరిగెత్తి లక్ష్యాలను చేరటం అనేది ఈ దృష్టితో కూడా చూడవచ్చు.
ఓకే నళిని గారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.